హాయ్ అండి, welcome to Sanjana's kitchen. ఇవాళ చేసుకోబోయే రెసిపీ ఆలు మిక్చర్తో రెండు స్నాక్స్ చేసుకోవచ్చండి. ఒకటి aloo bonda లాగా, ఇంకోటి aloo sticks లాగా. ఈ రెండు స్నాక్స్ చాలా ఈజీగా అయిపోతాయి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ టైం కూడా పట్టదండి. ఆలు ఒకటి ఉంటే సరిపోతుంది, రెండు రకాల స్నాక్స్ చేసేసుకోవచ్చు. ఏదైనా స్నాక్స్ చేసుకోవాలంటే ముందుగా గుర్తొచ్చేది ఆలూనే అండి. ఆలు ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరు ఉండరు. చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా తీసుకోకుండా తొందరగా అయిపోతుంది. ప్లేట్ అంతా ఖాళీ చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక పావు కిలో దాకా బంగాళదుంపల్ని ఉడకబెట్టేసుకున్నాను. 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడికిచ్చేసుకొని పొట్టు తీసేసి ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా ఉడికించిన ఆలూని మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. మ్యాషర్తో మ్యాష్ చేసుకోండి లేదా గ్రేట్ చేసుకోండి. ఉండలు అనేది లేకుండా చూసుకోవాలి. అక్కడక్కడ గడ్డలు అనేవి ఉండకూడదండి, మెత్తగా ఉండాలి. అప్పటిదాకా మ్యాష్ చేసుకుంటూనే ఉండాలి. ఇలా మ్యాష్ చేసేసుకున్నాక ఇందులో ఒక కప్పు దాకా తురిమిన క్యారెట్ వేసుకోండి. క్యారెట్ వేసుకున్నాక ఒక చిన్న సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఎంత చిన్నగా కట్ చేసుకున్నారంటే మనకి నూనెలో ఫ్రై చేసుకునేటప్పుడు విడిపోకుండా ఉంటాయి. ఒక పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసుకోండి. మీ రుచికి సరిపడా ఉప్పుని వేసేసుకున్నాక పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఎండు కారం పొడి, అర టీ స్పూన్ అంతా ధనియాల పొడి వేసేసుకొని కలిపేసుకోవాలి. గరం మసాలా ఏవి వేసుకోకూడదండి. ఎప్పుడైనా ఆలు స్నాక్స్ చేసుకునేటప్పుడు గరం మసాలా వేసుకోకూడదండి. దాని ప్లేస్లో చాట్ మసాలా కానీ మిరియాల పొడి కానీ వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. గరం మసాలా వేసారంటే టేస్ట్ అంతా మారిపోతుంది. ఇందులో 4 టేబుల్ స్పూన్ దాకా బియ్యపిండి వేసుకోవాలి. ముందుగా మసాలాలంతా ఆలుకు పట్టించుకున్నాక ఆ తర్వాత బియ్యపిండి వేసేసుకుని పిండి ముద్దలా కలుపుకోవాలి. చపాతీ ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. అప్పటిదాకా కలుపుకుంటూనే ఉండాలండి. చూసారా, ఇలా ఉండలాగా ఫామ్ అయిపోవాలి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని టిక్కీస్ లాగా ప్రెస్ చేసుకోవాలి. మీకు ఇష్టమైన షేప్లో చేసేసుకోండి. నేను ఇక్కడ టిక్కీ షేప్లో చేస్తున్నాను. మరి పెద్దవి కాకుండా మరి చిన్నవి కాకుండా మీడియం సైజులో ఒత్తుకొని పెట్టేసుకోండి. మరి మందంగా చేసుకోకండి, కొంచెం పలచగానే చేసుకోండి. ఇలా టిక్కీస్ అన్నీ చేసుకుని ప్లేట్లో పెట్టుకున్న కోటింగ్ ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్ మైదా, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. ముందుగానే ఎక్కువ నీళ్లు వేసేసారంటే ఉండలు కట్టేస్తుందండి. అందుకని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. మీకు మైదా ఇష్టం లేదు అంటే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ దాకా గోధుమ పిండి వేసుకోండి. వేసేసుకొని చక్కగా కలిపేసుకొని చూసారు, ఇలా స్మూత్ స్లర్రీ లాగా చేసుకోవాలి. కన్సిస్టెన్సీ కూడా లూజ్గా ఉండాలి. ఇప్పుడు ఒక్కొక్క టిక్కీ తీసుకొని కోటింగ్లో డిప్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవచ్చు లేదా పాన్ ఫ్రై అయినా చేసుకోవచ్చు అండి. మంటను లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుందండి. మనకి పచ్చి పచ్చిగా ఉంటుంది పైన కోటింగ్ అనేది. ఇప్పుడు మంచి కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ రెండు సైడ్లా ఫ్రై చేసుకోవాలి.
నూనె మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకున్నాక టిక్కీలు వేసుకున్నాక లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మంటలు మీడియం ఫ్లేమ్లో పెంచుకోండి కలర్ మారిపోయాక. ఇప్పుడు చూస్తే కలర్ కాస్త మారిపోయింది. ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక టిష్యూ ఉన్న పేపర్లో తీసేసుకోండి. అంతేనండి, టేస్టీగా ఉండే aloo bonda రెడీ అయిపోయింది. ఇప్పుడు మిగతా ఆలూ మిక్చర్లో ఒక టేబుల్ స్పూన్ దాకా మైదా వేసుకోండి. మైదా వేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ నూనె వేసేసుకొని పిండి ముద్దలా కలిపేసేసుకోవాలి. నీళ్ళు అస్సలు వాడకండి. మీకు బైండింగ్ సరిగ్గా అవ్వట్లేదు అంటే ఇంకొక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోండి. చూసారా, ఇలా పిండి ముద్దలా కలిపేసుకున్నాక మీడియం సైజ్ బాల్స్ లాగా తీసేసుకొని స్టిక్స్ షేప్ లాగా చేసుకోవాలి. మీకు ఇష్టమైన షేప్లో చేసుకోండి. నేనైతే ఇలా బుల్లెట్ షేప్లో చేసుకుంటున్నాను. ఇలాగే అన్నిటినీ చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. కాసేపు ఆరపెట్టుకోవాలండి, ఒక 2 నుంచి 3 నిమిషాలు. ఇలా ఆరపెట్టుకున్నారంటే మీకు ఎక్కువ ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటుంది. కాస్త ఆరిపోయాక డీప్ ఫ్రై చేసుకోవాలి. ఏ ఆయిల్తో aloo bonda ఫ్రై చేసుకున్నామో అదే ఆయిల్లో మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టకూడదండి. మొత్తం ఈ ఆలు మిక్చర్ అంతా బ్రేక్ అయిపోతుంది. అంతేనండి, టేస్టీగా ఉండే పొటాటో స్టిక్స్ రెడీ అయిపోయాయి. మరి టేస్టీ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.